పాకిస్తాన్ దేశంలో టమాటా రేట్లు అనేది భారీగా పెరిగిపోయాయి. గతంలో వంద రూపాయలున్న కేజీ వంద రూపాయలున్న టమాటా రేటు ఈ రోజుకి ఏడు వందలుగా పెరగడం జరిగింది. అయితే ఏదైతే పాకిస్తాన్కి అటు ఆఫ్ఘనిస్తాన్కి గొడవ నేపథ్యంలోనే ఆ బార్డర్ నుంచి వచ్చేటువంటి టమాటాలు ఏవైతే ఉన్నాయో ఆ బార్డర్లో ఆపేయడం జరిగింది. నిత్యావసర వస్తువులను కూడా ఆపేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా నిత్యావసర అవసరానికి తినడానికి ఫుడ్ లేకుండా కూడా అయితే బాధపడుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా పాకిస్తాన్ ఏదైతే ఉందో అటు భారతదేశంతో కావచ్చు, అటు ఆఫ్ఘనిస్తాన్, అటు తన దేశమైనటువంటి తన దేశంలో భాగమైనటువంటి బలూచిస్తాన్తో కూడా గొడవలతో పడడం, అటు బార్డర్స్ అన్ని కూడా క్లోజ్ అవ్వడం, అక్కడున్న ప్రజలకు కూడా నిత్యావసర వస్తువులు లేకపోవడం, అటు బియ్యం అటు కావాల్సినవి ఏవి లేక అందకపోవడంతో అక్కడున్న సామాన్య ప్రజలు కూడా అక్కడున్న ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే సింధూర్ మన సింధూర్ యుద్ధం జరిగిందో ఆ యుద్ధం తర్వాత కూడా అక్కడున్న ప్రజలు కూడా అక్కడున్న ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రజలకు సామాన్య ప్రజలకు మా డబ్బులు ఖర్చు చేయాల్సింది పోయి డబ్బులు లేకపోయినప్పటికీ కూడా ఏదైతే యుద్ధ సామాగ్రి ఉంటుందో దాన్ని కొంటూ కూడా ఇతర దేశాలపై యుద్ధాలకు వెళ్తుంది పాకిస్తాన్ దేశం ఏదైతే ఉందో అని చెప్పుకొచ్చారు. దీని మీద ఇప్పటి వరకు కూడా మన ఇండియాకు సంబంధించిన వాళ్ళు కూడా బార్డర్ను క్లోజ్ చేయడంతో ఏవైతే ఇండియా నుంచి వెళ్ళే రైస్ కావచ్చు, నిత్యావసర వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. అక్కడున్న ప్రజలు కూడా అక్కడ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ కూడా నిత్యావసర వస్తువులకు ఇబ్బంది అవుతుందని కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా అదే దేశంలో ఉన్నటువంటి బలూచిస్తాన్ ఏదైతే ఉందో బలూచిస్తాన్ కూడా ప్రత్యేక దేశంగా ప్రకటించాలంటూ కూడా దాడులకు పాల్పడిన ఘటనలు అయితే మనం గతంలో చూసాము. కానీ దాని తర్వాత ఆఫ్ఘనిస్తాన్తో కూడా గొడవలు పడుతూ అన్ని దేశాలతో కూడా వాళ్ళు ఏదో శత్రుత్వాన్ని ప్రకటిస్తూ వస్తుంది పాకిస్తాన్. ఈ నేపథ్యంలోనే ఎవరైతే అన్ని దేశాలు కూడా బార్డర్స్ క్లోజ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా నిత్యావసరాలు అందకుండా అయితే వాళ్ళంతా చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా సామాన్య ప్రజలే దీని ద్వారా నష్టపోతున్నారని వాళ్ళందరికీ కూడా దీనివల్ల నష్టం జరుగుతుందంటూ కూడా పాకిస్తాన్ ప్రభుత్వానికి ఇప్పటికే ప్రజలంతా కూడా వ్యతిరేక నినాదాలు చేస్తూ బయటికి రావడం జరిగింది. అయితే దీనిపైన కూడా భారత ప్రభుత్వం చాలాసార్లు ఆ ప్రభుత్వం ఏదైతే పాకిస్తాన్ ప్రభుత్వం ఉందో వాళ్ళ వాళ్ళకి కూడా అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇబ్బందులు కలగకుండా కూడా చూడాలంటూ కూడా ఆ భారతదేశంలో యుద్ధం జరిగినప్పుడు కూడా సామాన్య ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండానైతే చూసింది. అయితే మనకు సింధూర్ యుద్ధం జరిగినప్పుడు కూడా భారత్ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, వాళ్ళ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కావచ్చు, వాళ్ళందరికీ కూడా వ్యతిరేకంగా కాకుండా ఎవరైతే టెర్రరిస్టులు ఉంటారో వాళ్ళకి వ్యతిరేకంగానే ఆ యుద్ధం జరిపినట్లు కూడా ప్రకటించడం జరిగింది. దాని తర్వాత కూడా ఆఫ్ఘనిస్తాన్తో ఏమాత్రం మారకుండా పాకిస్తాన్ అనేది అన్ని దేశాలతో వైరం పెరుగుతూ వస్తుంది. అటు యుఎస్తో మంచి సంబంధాలు ఇప్పుడు కొనసాగినప్పటికీ గతంలో వాళ్ళతో కూడా కొన్ని విషయాలలో ఆ గొడవలు వచ్చినప్పటికీ కూడా ఆ దేశాల నుంచి కూడా కొన్ని వ- వస్తువులు ఏవైతే దిగుమతి చేసుకుంటారో పాకిస్తాన్ ప్రభుత్వం అవి కూడా ఆపివేయడం జరిగింది. తర దాని తర్వాత ఆ స్నేహబంధం కొనసాగించేటువంటి దేశాలన్నిటితో కూడా ఇలాంటి వైరాలని తొలగించుకోవడము, దాని పట్ల సామాన్య ప్రజలు నష్టపోతుంటారంటూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకత అనేది వస్తుంది. ఇప్పటికైనా పాకిస్తాన్ ప్రభుత్వం మారుతుందా లేదా అనేది అయితే చూడాలి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.